Telangana జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో కేరళకు చెందిన సిపిఐ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్ భేటీ అయ్యారు. తాజాగా శనివారం ఉదయం తన నివాసంలో సంతోష్తో ఎమ్మెల్సీ కవిత పలు అంశాలపై చర్చించారు. తెలంగాణ జాగృతితో సాంస్కృతిక అంశాల్లో కలిసి పనిచేస్తామని ఈ విధంగా సంతోష్ హామీ ఇచ్చారు. సిపిఐకి చెందిన సాంస్కృతిక యువ కళావాహిని వివిధ దేశాల్లో తెలంగాణ జాగృతితో కలిసి సాహిత్య సాంస్కృతిక అంశాల్లో పనిచేస్తున్నట్టు కూడా తెలిపారు. కాగా గత కొంతకాలంగా తెలంగాణ జాగృతి పేరుతో వివిధ కార్యక్రమాలు చేపడుతున్న ఎమ్మెల్సీ కవిత వివిధ రాజకీయ పక్షాల మద్దతు కోరుతున్నారు. ఈ మేరకు ఆయా పార్టీల ముఖ్య నాయకులను కూడా ఆమె వరుసగా కలుస్తూ ఉన్నారు. నాలుగు రోజుల క్రితం తెలంగాణ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో కవిత భేటీ అయిన సంగతి కూడా మనకు తెలిసిందే. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై జూలై పదిహేడున తలపెట్టిన రైల్ రోకో కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని ఆమె జాన్ వెస్లీని కోరారు. అంతకుముందు బీజేపీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యన్ సైతం కలిసి మద్దతు కోరారు. తాజాగా నిన్నటికి నిన్న కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి రామ్దాస్ అథవాలే స్వయంగా కవిత ఇంటికి వెళ్లి ఆమెతో భేటీ కావటం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. బీసీ ఉద్యమం నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై కేంద్ర మంత్రి కవిత మధ్య చర్చ కూడా జరిగినట్టు తెలుస్తోంది. అయితే నిన్న కేంద్ర మంత్రి స్వయంగా కవిత నివాసానికి వెళ్లి భేటీ కాగా ఇవాళ కేరళ సిపిఐ ఎంపీ సంతోష్ కుమార్ కవిత నివాసానికి వెళ్లి కలవటమే ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారుతోంది. సో ఖచ్చితంగా కవిత న్యూ ట్రెండ్ పాలిటిక్స్కి తెలంగాణలో శ్రీకారం చుట్టినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. మరోవైపు ఎమ్మెల్సీ కవిత వరుసగా ఎన్డీఏ పక్షాలని, ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి పార్టీ పెద్దలని, ఎన్డీఏ భాగస్వామ్యంగా ఉన్నటువంటి కేంద్ర మంత్రుల్ని వరుసగా కలుస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త అనుమానాలకు కూడా కవిత పాలిటిక్స్ దారితీస్తోంది. మరోవైపు ఆమె బీఆర్ఎస్తో విభేదిస్తున్నటువంటి తరుణం కూడా ఖచ్చితంగా బీజేపీకి అనుకూలంగా ఉన్నారు అని మాత్రమే ఆమె బీఆర్ఎస్పై అభాండం మోపింది. అయితే తాజాగా కవిత అడుగులు మాత్రం కొంత ఉద్దేశాలు ఎట్లా ఉన్నా పూర్తిగా ఆమె ఎన్డీఏ పక్ష భాగస్వామ్య పార్టీలతోటి, పార్టీ అధిష్టానాలతోటి, పార్టీ పెద్దలతోటి సో వరుసగా కవిత భేటీలు చూస్తుంటే తెలంగాణలో న్యూ ట్రెండ్ పాలిటిక్స్కి కొంత బీజం వేసే దిశగా ఆమె అడుగులు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది.